Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా వండాలో చూద్దాం. ఫస్ట్ చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత నిమ్మరసం, ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత సరిపడా ఉప్పు, పసుపు, తగినంత కారం, నూనె వేసి చికెన్కి బాగా పట్టించాలి. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకుంటే సరిపోతుంది.
వల్ల చికెన్ జ్యూసీగా, టెండర్గా ఉంటుంది. ముక్క సాఫ్ట్గా ఉడుకుతుంది. చికెన్కి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టే విధంగా చేతులతో చక్కగా కలుపుకోవాలి. అప్పుడే ముక్కకు ఉప్పు, కారం బాగా పడుతుంది. మినిమం ఒక గంట నానబెట్టాలి. నైట్ నానబెడితే ఇంకా బాగుంటుంది.
తర్వాత ఈలోపు బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 ఇంచు దాల్చిన చెక్క, 1 ఇంచు బిర్యానీ ఆకు, లవంగాలు 4, యాలకులు 4, మిరియాలు 10, ఒక అనాస పువ్వు, జీడిపప్పు 1 టేబుల్ స్పూన్, ధనియాలు 1 స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ వేసి వీటన్నింటిని మెత్తని పొడిలా చేసుకోవాలి. మళ్ళీ వేరొక మిక్సీ జార్ తీసుకొని దానిలో టమాటాలు 2, పచ్చిమిర్చి 3, కొత్తిమీర 2 స్పూన్లు, పుదీనా 2 స్పూన్లు వేసి మెత్తని పేస్ట్లా చేసుకొని దాన్ని కూడా ఒక పక్కన ఉంచుకోవాలి. తర్వాత మందంగా ఉండే బిర్యానీకి సరిపడా గిన్నె స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి నూనె 2 స్పూన్లు, నెయ్యి 2 స్పూన్లు వేసుకొని వేడైన తర్వాత షాజీరా తప్ప మిగిలిన హోల్ బిర్యానీ సామాను అన్నీ వేసి వేయించాలి.
వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేయించిన తర్వాత టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్టు చేసుకున్నవి పచ్చివాసన పోయే వరకు వేసి బాగా వేయించాలి.
ఈ పేస్ట్ నూనె పైకి తేలే వరకు వేయించాలి, లేదంటే బిర్యానీ పచ్చివాసన వస్తుంది. గరిటెతో కలుపుతూ వేయించాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది.
వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి
చికెన్ని కుక్ చేయాలి.
వేగిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకోవాలి. మరొక స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి గిన్నెలో నీళ్లు పోసి, నేను 1 కిలో రైస్ తీసుకున్నాను. ఆ కిలోకి 2 లీటర్ల నీళ్ళు తీసుకుంటున్నాను. నీళ్ళు పోసి హోల్ బిర్యానీ సామాను అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను, పుదీనా 2 స్పూన్లు, కొత్తిమీర 2 స్పూన్లు, పచ్చిమిర్చి 2 చీల్చి వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా పొడి 1 స్పూను, ఉప్పు వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. కలుపుకొని దీని మీద మూత పెట్టి గిన్నె మీద మూత పెట్టి నీటిని మరిగించుకోవాలి. మరిగే లోపల ఉడుకుతున్న చికెన్ని ఈ రైస్ని ప్యారలల్గా ఉడికేలాగా చూసుకోవాలి. చికెన్లో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇది అటు బాగా గ్రేవీలా కాకుండా మరీ ఫ్రైలా కాకుండా ఉంచేలాగా చూసుకోవాలి.
ఈ లోపల మరిగించుకున్న నీళ్ళలో బియ్యం వేసుకొని
ఉడికించాలి.
బియ్యం 80% ఉడికేలాగా చూసుకొని దాన్ని చికెన్లో ఒక్కొక్క లేయర్గా వేసుకోవాలి. 80% ఉడికిన తర్వాత ఫ్రై చేసుకుంటున్న చికెన్లో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక లేయర్ వేయాలి. వేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్ని, పుదీనా, కొత్తిమీర, ఎల్లో ఫుడ్ కలర్ వేసి మళ్ళీ మరొక లేయర్ రైస్ వేసుకోవాలి. వేసిన తర్వాత
సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే రైస్ మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం మరొక లేయర్ వేద్దాం. రైస్ వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, ఫుడ్ కలర్ వేసి మూత పెట్టుకోవాలి.
రైస్ బాగా దమ్ అయ్యే వరకు అడుగు పట్టకుండా బిర్యానీ గిన్నె కింద పెనం పెట్టి, గిన్నె ఆ పెనం మీద పెట్టి, గిన్నె పైన మూత పెట్టి, మూత పైన బరువు ఉండేలాగా నేను చిన్న రోలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా లో ఫ్లేమ్లో 15 నుండి 20 నిమిషాలు మగ్గించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు ఉంచి సర్వ్ చేసుకోండి. Tasty fried chicken biryani ready అవుతుంది. చాలా టేస్టీగా, చాలా యమ్మీగా ఉంది ఫ్రెండ్స్.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.